మద్యం అనేది కూడా ఒక రకంగా రాజకీయ నాయకులకి ఒకళ్ళ మీద ఒక రాజకీయాలు చేసుకోవడానికి, ఆరోపణలు చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. లిక్కర్ స్కామ్ విషయం కాదు నేను ఇక్కడ మాట్లాడుతుంది, అది పక్కన పెట్టేద్దాం. లిక్కర్ స్కామ్ జరిగిందో లేదో అనేది కోర్టులు తేలుస్తాయి, ఫైనల్గా ఏదో ఒకటి జరుగుతుంది. అది నిజంగా జరిగితే శిక్ష అనుభవిస్తారు. దాని గురించి ఇక్కడ ఎవరిని వెనకేసుకోవాల్సి రావాల్సిన అవసరం లేదు, ఎవరి మీద ఆరోపణలు చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి. అయితే ప్రధానంగా వీళ్ళు చేసిన ఆరోపణ ఏంటి? నకిలీ మద్యం, Jagan హయాంలోనే నకిలీ మద్యం. ఏంటి, Jagan హయాంలో మద్యం అమ్మడం వల్ల అనారోగ్యాలు పాలై అయిపోయారు చాలామంది, చాలామంది చచ్చిపోయారు, మేము ఆరోగ్యకరమైన మందు అమ్ముతున్నాం అనేది మొన్న మధ్య సాక్షి వాళ్ళు రేజ్ చేశారు వైసీపీ. ఇక్కడ కూడా నకిలీ మద్యం తయారవుతుంది, ఇంట్లో మిషన్లు పెట్టి తయారు చేసేస్తున్నారు, చాలా వరకు లిక్కర్ షాపుల్లో 5 బాటిల్లో 3 బాటిల్ అవే అమ్ముతున్నారు, దాని ద్వారా అక్రమ ఆదాయం వాళ్ళు సమకూర్చుకుంటున్నారు అనేది ఓపెన్గా చెప్పారు. ఆ ఫోటో వేశారు అవన్నీ ఓకే, దాని మీద ఏం జరిగింది అనేది అయిపోయింది, అది సాక్షిలో వచ్చింది కాబట్టి ఎవడో పట్టించుకోడు. అయితే ఇప్పుడు ఒక పక్క భారీగా కల్తీ మద్యం విక్రయాలు జరుగుతున్నాయని చెప్పి ఎక్సైజ్ దాడుల్లో ఎక్కడికంటే కల్తీ మద్యాన్ని పట్టుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఎవరి ప్రభుత్వం హయాం నడుస్తోంది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాం నడుస్తోందా? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఇంకా కల్తీ మద్యాన్ని తయారు చేయించి విక్రయిస్తున్నారా? ఎవరు చేస్తున్నారు ఇదంతా? ఎవరి ప్రభుత్వంలో నడుస్తోంది? పోనీ ఇది కూడా కల్తీ జరిగిన ఆరోగ్యకరమైన మద్యమే అని చెప్పుకుంటారా? ఇప్పుడు తాజాగా జంగారెడ్డిగూడెం దగ్గర కల్తీ మద్యం అమ్ముతున్న అన్నదమ్ములను ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేశారు. జంగారెడ్డిగూడెంలోని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో అసిస్టెంట్ సూపరింటెండెంట్ TCH Ajay Kumar Singh ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, జంగారెడ్డిగూడెం ఎక్సైజ్ సిబ్బంది జంగారెడ్డిగూడెం మండలంలోని పుట్లగట్లగూడెం గ్రీన్ఫీల్డ్ హైవే సమీపంలో వాహన తనిఖీలు నిర్వహించారు. బైక్పై 2 అట్టపెట్టెలు పెట్టుకొని వెళ్తున్న వేగవరం గ్రామానికి చెందిన దిన ఎవరు నూతి మధున్ అంటే ఈయన పేరు, అతను పారిపోతుండగా పట్టుకొని తనిఖీ చేశారు. అట్టపెట్టెలో 99 99 అట ఆ బ్రాండ్ పేరే, 99 బ్రాండ్ మద్యం, అలాగే ఓల్డ్ అడ్మిరల్ బ్రాండ్ బాటిల్ కనిపించాయట. మధును అదుపులో తీసుకుని వివరాలు సేకరించారు. వివిధ షాపుల్లో మద్యం కొనుగోలు చేసి దాంట్లో నీళ్లు కలిపి మళ్ళీ కొత్త బాటిల్ లాగా నింపి విక్రయిస్తున్నారట. అతని సోదరుడు నూతి సాయిరామ్తో కలిసి కల్తీ మద్యం తయారు చేసి అమ్మకాలు సాగిస్తున్నట్లయితే గుర్తించారు. నూతి మధు, సాయిరాములను అరెస్ట్ చేశారు. వారి నుంచి 99 బ్రాండ్ 154 క్వార్టర్లు, OAB 65 క్వార్టర్లు, బైక్, అలాగే ఒక ఐఫోన్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. వారికి మద్యం సీసాల మూతలు సరఫరా చేసిన విజయవాడకు చెందిన మనోజ్ అనే వ్యక్తిని కూడా త్వరలో పట్టుకుంటామని చెప్పారట. అంటే ఇందులో చాలానే ఉన్నాయి వీళ్ళ దగ్గర. ప్రత్యేకంగా 19,500 క్యాప్లు కూడా స్వాధీనం చేసుకున్నారట. కల్తీ మద్యం సీసాలకు సంబంధించి వీళ్ళు చేసిన దాడుల్లో నకిలీ లేబుల్స్ బస్తా, మద్యం సీసాలకు బిగించేందుకు తెచ్చిన 19,500 రాడికో నకిలీ సీసాల క్యాప్లు, అలాగే వాడేసిన నకిలీ క్యాప్లు 370, వాడి పడేసిన మూతలు లేని ఓల్డ్ అడ్మిరల్ బ్రాంది ఖాళీ సీసాలు 622 స్వాధీనం చేసుకున్నారట. కల్తీ మద్యం శాంపిల్స్ను కూడా ల్యాబ్కు పంపిస్తామని చెప్పారు. అంటే ఇది ఒక పెద్ద మాఫియా నడుస్తోంది కల్తీ మద్యానికి సంబంధించి. వీళ్ళు పాత బాటిల్స్ని తాగేసి పడేసిన బాటిల్స్ని తీసుకెళ్తున్నారు, వాటిని శుభ్రం చేస్తున్నారు, మళ్ళీ వాటిలో మద్యం నింపుతున్నారు, వాళ్ళు తయారు చేస్తున్నారు. అలాగే వాటి మీద వీళ్ళు అదే బ్రాండ్లతో కూడిన లేబుల్స్ వేస్తున్నారు, మూతలు వేస్తున్నారు, సీళ్ళు వేస్తున్నారు, అన్నీ వేస్తున్నారు. ఒక రకంగా ఎక్కడో డిస్టిలరీలో తయారయ్యే మద్యం ఇక్కడ వీళ్ళు ఎక్కడెక్కడో కూర్చొని తయారు చేసేస్తున్నారు. మరి ఇది కల్తీ మద్యం కాదా? ఇది నకిలీ మద్యం కాదా? దీనివల్ల ఆరోగ్యాలు పాడైపోవా? అందులో నీళ్లు కలిపినా, స్పిరిట్ కలిపినా, ఏది కలిపినా సరే, ఒకవేళ నీళ్ళే కలిపారు అనుకుందాం, క్వార్టర్ తాగేవాడు కిక్ ఎక్కదు, ఇంకో క్వార్టర్ తాగుతాడు, అది కూడా కిక్ ఎక్కదు, ఇంకో క్వార్టర్ తాగుతాడు. అక్కడ వాడికి జోబికి చిల్లు, వాడి ఆరోగ్యానికి కూడా చిల్లు ఫైనల్గా. అంటే ఇది ఆరోగ్యకరం అని చెప్తారా, అనారోగ్యకరం అని చెప్తారా? అంటే కల్తీ మద్యం ఓన్లీ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగింది అని ప్రచారం చేయడం ఎంతవరకు తప్పు, ఇప్పుడు వీళ్ళ హయాంలో జరుగుతున్న దాన్ని కంట్రోల్ చేయలేకపోవడం కూడా అంతే తప్పు.